బొజ్జయ్య మంచినీటిని విపరీతమైన ధరలకు అమ్ముతాడు. కొండయ్య కనీసం నీళ్లతోనైనా తన ఆకలి తీర్చుకుందామని నీళ్ల బిందె నెత్తిన పెట్టుకుని వచ్చేవారిని తన మరచెంబు నిండా పోయమన్నాడు. వాళ్ళు నిక్కచ్చిగా పోయమన్నారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఆ బిందెడు నీళ్లు ఇంటిల్లిపాది తాగాలి. అందులోనూ బోలెడు డబ్బు పోసి కొనుక్కున్న నీళ్లవి. కాసేపటికి మరోవారు బిందెతో రావటం చూసిన కొండయ్య తన మరచెంబు నిండా నీళ్లడిగాడు. అర్ధ రూపాయి తీసుకుని మరచెంబు నిండా నీళ్లు ఇచ్చాడు. ఆ మనిషిని తప్పుబట్టి లాభం లేదు. అతగాడు బిందె నీళ్ల కోసం మైళ్ల దూరం నుంచి రూపాయి ఇచ్చి ఆ బిందె నీళ్లను మోసుకుపోతున్నాడు. మీరు అంత కష్టపడటమెందుకు? మీ ఊరిలో ఇంటింటికి బావులు తవ్వుకోవచ్చు కదా అని అన్నాడు కొండయ్య. ఈ ప్రాంతానికి పెద్ద బొజ్జయ్య గుత్తేదారు. ఆయన చాలా చోట్ల బావులు ఏర్పాటు చేయాలని చూశాడు. దానికి మా రాజుగారు బొజ్జయ్యకు హామీపత్రం కూడా ఇచ్చారంట. కాని ఇక్కడెక్కడా నీరు పడదని నిపుణులు చెప్పారని ఈ మాట బొజ్జయ్య చెప్పాడు.